ఎన్నిసార్లు చూశారు? చాలా సార్లు చూసారా? ఎప్పుడైనా వద్దాం అనుకున్నారా లోపలికి? వచ్చి ఏం చూద్దాం అనుకున్నారు? ఇదే పోలీస్ స్టేషన్. దీని కెపాసిటీ వచ్చేసి 13 రౌండ్లు ఉంటుంది.
13 బుల్లెట్స్ అన్నట్టు.
అదే 13 బుల్లెట్, రౌండ్స్ అంటే బుల్లెట్ అన్నట్టు.
సార్, గన్ యొక్క వెయిట్ ఎంత ఉంటుంది సార్?
నాకు అవసరం లేదు లైసెన్స్.
సార్, వెయిట్ ఎంత ఉంటుంది సార్? గన్ యొక్క weight?
Exactly around 3 kgs change ఉంటుంది. లోడెడ్, అన్లోడెడ్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
మ్యాక్సిమం
అందరు చూద్దాం అనుకున్నది ఇదే కదా. ఇది అన్నిటికంటే చివర చూపిస్తా ఎట్లా ఫంక్షనింగ్ అవుతుంది అన్నది.
Okay sir.
ఓకేనా? ఇది చూసిన తర్వాత చివరిగా చూపిస్తా. ఇది పోలీస్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళు. పోలీస్ స్టేషన్ లోకి ఎవరు వస్తారు? దొంగలు వస్తారా? దొంగలు రారు పోలీస్ స్టేషన్ కి, మేము పట్టుకొస్తారు. దొంగలు రారు పోలీస్ స్టేషన్ కి, మేము పట్టుకొని వస్తాం దొంగల్ని. పోలీస్ స్టేషన్కి వచ్చేది ఎవరంటే బాధితులు. సిస్టమ్ CCTNS. ఇంతకుముందు ఎఫ్ఐఆర్ అంటే ఇట్లా పేపర్ పైన రాసి పేపర్ చించి ఇచ్చేవాళ్ళు, కోర్టుకు పంపించేవాళ్ళు. ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్. అక్కడ నుంచి CCTNS ఆపరేటర్కి వెళ్తారు. ఆ మేడం ఇంకా రాలేదు, హాస్పిటల్ పని మీద వేరే ఎంసీ తీసుకురావడానికి వెళ్ళారు. మేడం దగ్గరికి వెళ్తారు. మేడం దాన్ని ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారు. ఎంట్రీ చేసి దాన్ని ప్రింట్అవుట్ తీసి దానిపైన విక్టిమ్ సంతకం, నా సంతకం తీసుకొని దాన్ని కోర్టుకు పంపిస్తారు. దాని తర్వాత మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్, నేను సీన్కి వెళ్ళడం, వ్యక్తిని విచారించడం, అక్యూజులను పట్టుకురావడం, వాళ్ళని జైలుకు పంపించడం, లేకపోతే స్టేషన్లోనే బెయిల్ ఇచ్చి ఇది చేయడం ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఆ రికార్డ్ వర్క్ అంతా స్టేషన్ రైటర్ సార్ చూసుకుంటారు. ఇది అయిపోయిన తర్వాత ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తారా? ఎవరైనా చేస్తారా?
ప్రదీప్ సార్తో చేపిద్దాం.
7 seconds non stop blow చేయాలా?
సౌండ్ వస్తుంది, బ్లో చేస్తూనే ఉండాలి. ఓకే, వెరీ గుడ్. అనలైజ్ అవుతుంది.
అనలైజ్ 0%.
0%. కాబట్టి పోలీస్ కి సంబంధించిన అప్లికేషన్ ఉంటుంది.
టిఎస్.
ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు అన్నారు కదా ఫొటోస్ ని, వాళ్ళని మానిటర్ చేయడానికి ఎమర్జెన్సీ రెస్పాన్స్, క్రైమ్ డిటెక్షన్, అది ఇది చాలా రకాలు ఉంటాయి ఈ అప్లికేషన్ లో. ఇందులోని ఈ డయల్ 100 అనేది ఒక సపరేట్ సెక్షన్ ఉంటుంది, దీనికి పంపిస్తారు. డయల్ 100 రాగానే మోగుతూ ఉంటుంది. యాక్చువల్గా దానికి వస్తాయి, ఈ ట్యాబ్లకు వస్తాయి కాల్స్. నేను నా పర్సనల్ గా ఒకటి ఇన్స్టాల్ చేసుకున్నాను. అది ఎప్పుడు మోగుతుందో ఇది కూడా అప్పుడే మోగుతుంది. అర్ధరాత్రి అపరాత్రి ఏ టైం అయినా నా దగ్గర పెట్టుకుని పడుకుంటా కదా, ఎక్కడే గొడవైనా అర్ధరాత్రి ఇది నన్ను లేపుతుంది. నేను ఆ టైంలో లేచి వాళ్ళు వెళ్ళారా లేదా, అక్కడ ప్రాబ్లం ఏంది, సొల్యూషన్ ఏంటి, ఏం జరిగింది అనేది కనుక్కుంటాను. దీనికి వచ్చిన తర్వాత దీంట్లో డీటెయిల్స్ ఉంటాయి ప్రతి.
వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి మన డీటెయిల్స్ అడుగుతారు. ఎక్కడ మీరు ఎక్కడ నుంచి కాల్ చేస్తారు, మీ పేరు, మీకు మీ సమస్య ఏంది, ఏ స్టేషన్ కిందికి వస్తుందని చెప్పేసి వాళ్ళకి కాల్ రాగానే వాళ్ళు ఆటోమేటిక్ గా ఈ మన నిజామాబాద్ డిస్టిక్ వచ్చింది అనుకోండి, నిజామాబాద్ డిస్టిక్ అని చెప్పేసి అని నిజామాబాద్ డిస్టిక్ లా కంట్రోల్ రూమ్ ఉంటుంది. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తూనే మన స్టేషన్ మన ట్యాబ్లకి దాన్ని కాల్ని ఫార్వర్డ్ చేస్తారు. ఫార్వర్డ్ చేసిన తర్వాత వాళ్ళ కాల్ మనకు కాల్ రాదు, జస్ట్ వాళ్ళ నంబరు అండ్ వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి అన్నట్టు. వాళ్ళ నంబరు అండ్ డీటెయిల్స్ వస్తాయి. వాళ్ళ నంబర్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఆ నంబర్ తీసుకొని వాళ్ళకి కాల్ చేసి మనం కనుక్కుంటాం. కనుక్కొని వాళ్ళ ప్రాబ్లం ఏంది, దాంతోపాటు వాళ్ళ లొకేషన్, వాళ్ళు ఎక్కడి నుంచి కాల్ చేసారు. ఒకవేళ మళ్ళీ వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ప్రాబ్లమ్ని రెస్పాండ్ అంటే కాల్ని రిసీవ్ చేసుకోలేకపోతారు కొందరు, ఎమర్జెన్సీలో కాల్ చేస్తారు, మళ్ళీ ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకోలేకపోతారు. సో వాళ్ళకి లొకేషన్ కూడా వస్తుంది అన్నట్టు మనకు. వాళ్ళు అసలు టైంలో మనము ఆ లొకేషన్ చూసుకొని దాని దగ్గరికి ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు మాట్లాడింది ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ వాయిస్ రికార్డు, వాళ్ళు ఏమని చెప్పేసి అన్నారు, ఏ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఆ రికార్డు కూడా వస్తుంది. దాన్ని చూసుకొని మనం కాల్ చేసి మన నుంచి కాల్ చేసి కనుక్కొని వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏం కదా అని తెలుసుకొని పోవాలి.
ముందుండి ground level officer, home guard officer, plain uniform ఉంటుంది, స్టార్స్ ఏమి ఉండవు. ఇది వైట్ కలర్ లో, బూడిద కలర్ లో ఉంటది. ఈ కార్డ్ అనేది బూడిద కలర్ లో ఉంటది, ఈ స్టార్స్ ఏమి ఉండవు. Home guard officer, home guard కంటే పై officer constable rank officer, sir rank, black belt, ఇది బ్లాక్ కలర్.
ఓకే.
పైన స్టార్స్ కానీ ఇలాంటి ఇవి కానీ ఏమీ ఉండవు. Constable rank.
కానిస్టేబుల్ కంటే upper rank head constable sir cadre. Same black belt, black shoes ఏముండవు, బ్లాక్ కార్డు ఉంటుంది, స్ట్రిప్స్ ఉంటాయి, పట్టీలు.
Okay sir.
Head constable rank sir. దాని తర్వాత ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ కంటే అప్పర్ ర్యాంకు ఏఎస్ఐ. సేమ్ ఇదే uniform, brown belt, brown shoe, single star, ఇవి సేమ్.